అప్పుడు గద్దరు దాదాపు ఈ భావజాలానికి చెందిన ప్రతి వాళ్ళు యూనివర్సిటీ వచ్చారు. నేను అడ్వైజర్, స్టూడెంట్స్ అడ్వైజర్. ఈ గద్దర్ను పిలవడం అనేది ఒక పెద్ద సవాల్. పోలీస్ వాళ్ళు వద్దని కలెక్టర్ దగ్గర నుంచి ఆర్డర్స్, స్టేట్ నుంచి వైస్ ఛాన్సలర్ మీద ప్రెషరు, పిలవద్దు గద్దర్ను అసలు రానివద్దని.
యూనివర్సిటీ లోపలికి రాను.
పిల్లలేమో నథింగ్ డూయింగ్, మేము గెలిచాము, మాకు విద్యార్థుల సంఘం మాది, సంఘానికి స్వేచ్ఛ ఉంటుంది, మా ఇష్టం వచ్చిన వాళ్ళని పిలుచుకుంటా, యూనివర్సిటీ ఎవరు వస్తున్నారు అని వీళ్ళు. ఇక నేనేమో అడ్వైజరు, అటు యూనివర్సిటీ చెప్పాలి ఇటు వీళ్ళకి చెప్పాలి. కానీ మొత్తం మీద పిలిచేవాళ్ళు. నేను I used to tell the vice chancellor, మనం ఎందుకు సార్ ఇంటర్ఫీర్, ఇది వాళ్ళ ఫంక్షన్, వాళ్ళ పైన పోలీస్ వాళ్ళకి చెప్పండి, లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం లేనంత వరకు, వైలెన్స్ లేనంత వరకు ఆయన వచ్చి పాటలు పాడితే యూనివర్సిటీ అంటేనే దానికి ఒక అటానమీ ఉంటుంది. పాటలు పాడతాడు ఆయన, కొందరు దాన్ని ఇన్ఫ్లుయెన్స్ ఉంటారు, కొందరు ఇన్ఫ్లుయెన్స్, కానీ రానివ్వము అనేది విశ్వవిద్యాలయానికి అది సరైన ఇది కాదు.
ఎంత ప్రభావం ఉండేది సార్ గద్దర్ గారి ప్రభావం? గద్దర్ గారి ప్రభావం ఎంత ఉండేది స్టూడెంట్స్ మీద?
బోతా చాలా ఉంది. అంటే గద్దరుకు ఉండే ఒక యునీక్ క్వాలిటీ ఏమిటంటే చాలా కాంప్లెక్స్ విషయాలని, చాలా సంక్లిష్టమైనటువంటి విషయాల్ని చాలా సింపుల్గా తన పాటలో చెప్పేవాడు. భారతదేశం భాగ్యసీమర అంటే మనం కూడా చెప్తున్నాము అక్యుములేషన్ ఆఫ్ వెల్త్, దేశ సంపద ఉంది, పేదరికం ఉంది, ఇన్ఈక్వాలిటీస్ పెరుగుతున్నాయని మనం చెప్పే పద్ధతి వేరు, ఆయన చెప్పే పద్ధతి వేరు.
ఓకే.
ఆయన కమ్యూనికేట్ చేసే పద్ధతి అది విద్యార్థులకు కాదు, ఆయన కమ్యూనికేట్ చేస్తున్నది జనానికి. కాకతీయ యూనివర్సిటీ విద్యార్థుల సంఘం మీటింగ్ అంటే అది విద్యార్థుల సంఘం మీటింగ్ కాదు, ఆ చుట్టుముట్టు గ్రామాల వాళ్ళందరినీ పిలుచుకొచ్చేవాడు. నాలుగైదు వేల మంది క్యాంపస్లో ఈయన గద్దరు. మాకు తొమ్మిది గంటలకు ఫంక్షన్ అయిపోయేది, తొమ్మిదికి మొదలుపెట్టేవాడు ఇక పాటలు పాడి తెల్లవారుజాము నాలుగు వరకు పాడేవాడు. ఇక ఆయన పాటలు పాడిపోతే మాకు కొన్ని వారాల తరబడి అవి రింగ్ అయ్యేవి. అంటే ఇక మనకు మైండ్ అంతా ఇక దాంట్లోనే, అంత అబ్జార్బింగ్ కెపాసిటీ. సరే, ఆయన ఇన్ఫ్లుయెన్స్ అనండి మొత్తంగా సమాజంలో వస్తున్న మార్పున చాలామంది పార్టీలోకి కూడా వెళ్ళిపోయారు. పులంజయ పార్టీ సెక్రటరీ అనేవాడు, ఆయన యూనియన్ సెక్రటరీ, నేను అడ్వైజరు. కానీ వినేవాడు అసలు ఆయన అంజయ్య మొండికి వేసేవాడు కాదు, ఇది కరెక్ట్ కాదు అంజయ్య అంటే వినేవాడు, చాలా ఓపెన్గా ఉండేవాడు. ఆయన పార్టీ సెక్రటరీ అయినాక మళ్ళీ ఒక సందర్భంలో కలవాల్సి వచ్చింది. మాకు పౌర హక్కుల సంఘంలో ఒక క్రైసిస్ వస్తే నేను బాలగోపాల్ ఆయన కలిసి చాలా ఆర్గ్యూ చేయవలసి వచ్చింది. ఆయన అంజయ్య ఒక మాట అన్నాడు, సార్ మీరు చదువు చెప్తున్న కాలంలో, మేము విద్యార్థుల కాలంలో మీరు హ్యూమనిజం, ఇప్పుడు కూడా హ్యూమనిజం అంటే నేను నా మార్క్సిజం హ్యూమనిజం కదా, హ్యూమనిజం ప్లస్సే కదా, మార్క్సిజం హ్యూమనిజం ఉంటుందా అంటే ఆ హ్యూమనిజం ఉంటే కానీ సామాజిక మార్పులు అవి పద్ధతులు అవన్నీ వేరే ఉంటాయి సార్, మీరు కేవలం హ్యూమనిస్ట్ అయితే అది సరిపోదు అని. అంటే ప్రాణాలు కూడా ఇచ్చారు వాళ్ళు, పిల్లలందరూ ఉద్యమాలకు పోయారు, ప్రాణాలు ఇచ్చారు. ఇది జీవితంలో ఒక అనుభవం.
ఎవరు మీ విద్యార్థుల్లో పెద్ద లీడర్లు అయిన వాళ్ళు?
ఇది అంజయ్య
అంజయ్య ఇంకా ఉన్నారు.
పార్టీ సెక్రటరీ అంటే టాప్ పొజిషన్.
పార్టీ సెక్రటరీ అదే, ఇంకెవరైనా ఉన్నారు?
ఇంకా పిల్లలు ఉన్నారు. అతను లింగమూర్తి అని ఒక అబ్బాయి ఉండేవాడు తెలుగు డిపార్ట్మెంట్. అతను అతను చాలా రైజ్ అయ్యాడు పార్టీలో. కొందరు చాలా తొందరగా చనిపోయారు పార్టీలో జాయిన్ వాళ్ళు, రైజ్ కాకముందే చనిపోయారు. ఈ సాక్రిఫైస్ కూడా ఒక రకంగా పిల్లలు ఇంత చిన్న వయసులో ఏదో ఐడియలిజం పెట్టుకోవడం, అక్కడ పోవడము, చనిపోవడము, అరే చాలా ప్రతిభ కలిగిన పిల్లలు. ఒక అబ్బాయి ఉండేవాడు, అబ్బాయి పేరు జనార్దన్ రెడ్డి ఏదో. ఆ పిల్లోడు చాలా ఆశ్చర్యంగా, నేను పరీక్ష పెడితే పేపర్ ఇచ్చి నేను నా రూమ్లో వెళ్ళి చదువుకునేవాడిని. గంట సేపు అయిన తర్వాత నేను ఏంటంటే ఇన్విజిలేషన్ చేయలేదు, పిల్లలు టోటల్ ట్రస్ట్.
ఓకే.
సో వాళ్ళు కూడా పాపం సార్ మనం మొత్తం నమ్మాడు కాబట్టి మనం కాపీ కొట్టకూడదని సిన్సియర్ రాసేవాడు. ఒక అబ్బాయి పేపర్ రాశాడు, ఒకటి రెండు సార్లు రూమ్కి వచ్చాడు, కొంత ఇబ్బంది పడ్డాడు, కూర్చొని మాట్లాడి మళ్ళీ మాట్లాడకుండా వెళ్ళిపోయాడు. మూడోసారి నేను చెప్పిన, ఏమైంది అసలు నువ్వు ఏందో చెప్పరాదా, నువ్వు ప్రసార్ వస్తున్నావు అంటే, సరే నేను రెండు ఆన్సర్స్ ఏవైతే రాశాను, ఒకటి కాపీ కొట్టాను సార్ అసలు, ఒకటి సిన్సియర్ రాశాను, ఆ కాపీ కొట్టిన క్వశ్చన్ మీరు కరెక్ట్ చేయొద్దు, ఎందుకంటే నాకు ఆ పేపర్ ఇచ్చినప్పటి నుంచి అయ్యో నేను సార్ మనం నమ్మి పోతే నాకు నిద్ర పట్టడం లేదు, తిండి సహించడం లేదు, ఇక మీరు అది కరెక్ట్ చేయమనంటే నేను కొంత రిలాక్స్ అవుతాను సార్. ఆ అబ్బాయి మూమెంట్లోకి వెళ్ళిపోయాడు. అంటే ఈ అనుభవాలు ఏవైతున్నాయో మీకు చాలా ఆశ్చర్యం, ఈ పిల్లలు ఇంత సిన్సియర్ ఆనెస్ట్.